నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలోని స్థానిక మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను తక్షణమే తీర్చాలని టీయూసీఐ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ మంగళపల్లి రామచంద్రయ్యకి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి రవి మాట్లాడుతూ, మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకు గత ఆరు నెలల నుండి జీతాలు రాకపోవడంతో కుటుంబ పోషణకు ఇబ్బందిగా మారుతుందని, కార్మికులకు చెల్లించవలసిన పాత బకాయిలను వెంటనే చెల్లించాలని, అదేవిధంగా గత పది నెలల నుండి కార్మికులకు సబ్బులు, కొబ్బరి నూనెలను అందించకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొంటూ, కార్మికుల జీతాలలో కట్ అవుతున్న పీఎఫ్ వారి వారి ఖాతాలలో జమ కావడం లేదని, వాటిని కూడా వెంటనే వారి ఖాతాలలో జమ అయ్యేటట్లు చూడాలని అన్నారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మున్సిపాలిటీలో పనిచేస్తున్న ప్రతి పారిశుద్ధ్య కార్మికునికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండే విధంగా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సిబ్బంది ప్రసాద్, రామస్వామి, భిక్షపతి, మురళి, వెంకన్న, నవీన్, హరీష్, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇండియా టీయూసీఐ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు. తొర్రూరు మున్సిపాలిటీ కార్మికుల సమస్యల మీద ఈరోజు చైర్మన్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక మూడు డిమాండ్లను ప్రధానంగా వారి దృష్టికి తీసుకొచ్చాం. ఒకటి, గత ఆరు నెలలుగా ఏరియర్స్ అంటే జీతాల బకాయిలు ఉన్నవి, అవి వెంటనే ఇవ్వాలని చెప్పి కోరాం. రెండవది, పది నెలలుగా సబ్బులు, కొబ్బరి నూనెలు కార్మికులకు ఇవ్వలేదు, అవి వెంటనే ఇవ్వాలని చెప్పి కోరాము. పిఎఫ్, ఈఎస్ఐ కార్డులు ఇవ్వలేదు. అట్లనే జీతాలల్లో కట్ అవుతున్న పిఎఫ్ అకౌంట్లో జమ అవుతలేవు. ఇవి ప్రధానంగా ఈరోజు తొర్రూరు మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు. వీటిని పరిష్కరించాలని చెప్పి చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయాం. చైర్మన్ గారు వాటిని సానుకూలంగా పరిశీలించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇవి తొందరలో పరిష్కారం కాకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి మేము తెలియజేశాం. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు జీవో నెంబర్ అరవై ప్రకారం ఇవ్వాల్సిన వేతనాలు ఇంకా బకాయి ఉండటంతో పాటు అవి సరిపోవట్లేదు. ఈరోజు అనేక రకాల ధరలు, నిత్యావసర సరుకుల ధరల నుంచి మనం వాడుకునే అన్ని రకాల వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినవి. కాబట్టి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో కనీస వేతనం ప్రతి కార్మికుడికి ఇరవై ఆరు వేలు ఉండాలి అని చెప్పి ఇచ్చిన తీర్పు ఏదైతుందో, సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం అనేది ఈ మున్సిపల్ కార్మికులకు కూడా ఇవ్వాలి, వర్తింపజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ జీవో నెంబర్ అరవైని సవరించి పెరిగిన ధరలకు అనుగుణంగా మున్సిపల్ కార్మికులకు వేతనాలు ఇవ్వాలి, వారందరినీ అర్హతను బట్టి వారందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.